Hi friends, welcome to my channel. ఏంది అమ్ములు కనిపించట్లేదు, వాళ్ళ అమ్మ ఒక్కతే కనిపిస్తుంది అనుకుంటుందా ఫ్రెండ్స్? అవును ఫ్రెండ్స్, ఈరోజు అయితే అమ్ములు వాళ్ళు లేరు, వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు. వ్లాగ్ అయితే నేనే చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే మా బస్తీలో తెలిసిన ఆంటీ వాళ్ళ పాపదైతే మ్యారేజ్ ఉంది. ఇప్పుడైతే మేము పెళ్ళికి వెళ్తున్నాం, రెడీ అయిపోయినాం, పెళ్ళికి అయితే వెళ్తున్నాం. ఈరోజు వ్లాగ్ అయితే నేను ఒక్కదాన్నే చేస్తున్నా. అమ్ములు అయితే అన్నది, వ్లాగ్ ఏం తీయకు మమ్మీ నువ్వు, నేను లేను కదా అనేసి అన్నది. నేనే ఇక ఇట్లనే బయటికి వెళ్ళినప్పుడు, మ్యారేజ్లు అయినా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు కదా వ్లాగ్. నేను వెళ్ళిన ప్రతి దగ్గరికి అయితే అమ్ములు వాళ్ళని అయితే తీసుకొని వెళ్ళాను కదా, వాళ్ళకు స్కూల్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, ప్రతిసారి తీసుకెళ్ళాను కదా. అందుకోసమే నేను ఇట్లా చేసుకుందాం ఓన్గా, బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా ఏదైనా ఒక వ్లాగ్ తీయొచ్చు అనేసి అయితే అనుకొని ఈరోజు అయితే వ్లాగ్ తీస్తున్నా. అమ్ములు అయితే వద్దన్నది, ఎందుకంటే నేను లేను కదా మమ్మీ, నువ్వు ఒక్కదానివి అయితే చేయకు వ్లాగు, నా ఛానల్ కదా, నువ్వు చేస్తే ఎవరు చూడరు, వ్యూస్ పోవు, వద్దు అనేసి అయితే అన్నది. అయినా సరే నేనైతే ఒక వ్లాగ్ అయితే తీసి పెడతా, ఓకే అనుకుంటే పెడదాం, లేకపోతే లేదు. మంచి రెస్పాన్స్ వచ్చిందనుకో ఇట్లాగే కంటిన్యూ చేస్తా, లేదు బాగాలేదు చూడలేదు అంత వీడియోస్ అయితే అంత పోలేదు అనుకుంటే చెయ్యను అనేసి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. చేస్తానైతే అమ్ములకి చెప్పిన, చేస్తున్నా. ఫ్రెండ్స్, నేను కూడా బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా మొన్న మ్యారేజ్కి వెళ్ళిన, మా ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్కి, మా ఫ్రెండ్స్ అందరు అన్నారు, మీకు ఎట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది కదనే ఒక వీడియో తీసి పెట్టొచ్చు కదా, మేము ఇట్లా యూట్యూబ్లో కనిపిస్తాం కదా, బాగుంటుంది కదా, మెమొరీ లాగా ఎప్పటికి చూసుకోవడానికి ఫ్రెండ్స్ అందరం కలిసినప్పుడు తీయొచ్చు కదా అనేసి అన్నది. అప్పుడే నాకు అనిపించింది, అవును నేను ఇట్లా ఎందుకు మిస్ చేసుకుంటున్నా, బయటకు వచ్చినప్పుడు అయితే ఇట్లా చేసుకోవచ్చు కదా. నేనైతే మ్యారేజ్లని, ఫంక్షన్లని, ఫ్రెండ్స్ అని బయటకైతే వెళ్తా కదా, ప్రతి దగ్గరికి వాళ్ళని అయితే తీసుకొని వెళ్ళాను కదా, వాళ్ళు వస్తేనే వీడియో తీయాలంటే కష్టం కదా, అందుకోసమే నేను ఇట్లా చేద్దామనేసి అయితే ఉద్దేశంతో చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? నేను తీసిన ఈ వ్లాగ్ మాత్రం మొత్తం చూడండి, ఓకే అనిపిస్తే కామెంట్ చేయండి, పర్లేదు చేయండి మీరు అంటే నేను చేస్తాను, మీ కామెంట్ మీద ఆధారపడి అవుతుంది ఈరోజు. అందుకోసమే ఫ్రెండ్స్ నేను తీసిన వ్లాగ్ అయితే ఎట్లుంది అనేది అయితే కామెంట్ చేయండి కంపల్సరీ. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయినాం, బయలుదేరుతున్నాం, మా ఫ్రెండ్స్ అందరం వెళ్తున్నాం. మిగతా వ్లాగ్ అయితే అక్కడ మ్యారేజ్ దగ్గర పోయిన తర్వాత కంటిన్యూ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీ ఈ వీడియో మాత్రం చూడండి. ఈ వ్లాగ్ అయితే నేను ఒక్కదాన్నే చేస్తున్నా, అమ్ములు అయితే లేదు. కంపల్సరీ వ్లాగ్ అయితే చూడండి, మొత్తం చూసిన తర్వాత ఎట్లుంది అనేది కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మా ఆయన అయితే స్కూల్ నుండి వచ్చింది. మేమైతే రెడీ అయ్యి పెళ్ళికి పోయేలోపే 12 అయింది రెడీ అయ్యేసరికి. ఇక వీళ్ళకైతే 12:30 వరకే ఎట్లాగో టైం అవుతుంది కదా, మళ్ళీ పిల్లలు వచ్చి ఎక్కడ ఉంటారు అనేసి అయితే వీళ్ళను ఒక హాఫ్ అన్ అవర్ ముందు పర్మిషన్ తీసుకొని అయితే తీసుకొచ్చిండు మలేష్ అన్న. ఇప్పుడు మళ్ళీ రెడీ చేసుకొని అయితే పెళ్ళికి తీసుకొని పోవాలంట. ఈ రోజు నుంచే మా ఆయన వాళ్ళకైతే ఎగ్జాము, ఏ ఫస్ట్ ఎగ్జామ్ ఈరోజు. ఏం ఎగ్జామ్ ఈరోజు?
అబాకస్.
మంచిగా రాసినావా?
మస్తు రాసిన.
మంచిగా రాసినావా? పాపం మా అమ్ములకైతే 3:30 వరకు, మా అమ్ములు అయితే రాదు. మా అమ్ములు వచ్చేంత వరకు నేను పెళ్ళికి అయితే రావాలి. ఓకే రెడీగా ఇప్పుడు ఏ డ్రెస్ వేసుకుంటావు?
ఈ డ్రెస్సెస్.
తొందరగా డ్రెస్ వేసుకొని రెడీగా పోదాం.
ఇప్పుడైతే ఇక మా అయితే రెడీ అయిపోయింది. మా ఆయన అయితే మమ్మల్ని స్కూల్ పంపించి మా మమ్మీ అయితే పెళ్లికి పోతుంది అనేసి అనుకుంది. కానీ పర్మిషన్ తీసుకుని ఆమె హాఫ్ అన్ అవర్ ముందే తీసుకొచ్చి అయితే రెడీ చేసుకొని తీసుకొని పోతున్నా. ఓకేనా? ఇప్పుడైతే పెళ్లి దగ్గరికి వెళ్దాం. అక్కడికి వెళ్ళినాక మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తే ఇప్పుడైతే అందరం బాలంటి వాళ్ళ ఇంటికి పోదాం. అక్కడికి పోయిన తర్వాత అందరం కలిసి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే ఇక ఫంక్షన్ హాల్కి అయితే వచ్చినాము. రజితక్క హాయ్ చెప్పు, బాగా హాయ్ చెప్పు, మనిషి హాయ్.
నా దాంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఇక ఫంక్షన్ హాల్కి అయితే వచ్చిన లోపల పెళ్ళి అయితే అవుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. ఫస్ట్ టైం అయితే అమ్ములు లేకుండా వ్లాగ్ అయితే తీస్తున్నా.
బాగా హాయ్ చెప్పు. ఎస్తాకా ఇక మాసక్క వీడియో తీస్తుంది ఫ్రెండ్, నేను గిట్లా వీడియో తీస్తున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం.
నేను నెత్తికొక్కుంటున్నా, ఎట్లా వాడాలో తెలియదు.
లోపలికి అయితే వెళ్తున్నాం. పెళ్ళి అయితే స్టార్ట్ అయ్యింది.
ఇస్తున్నాము. కన్యాదానం ఇవ్వాలండి. కన్యాదానం తీసుకుంటున్నాను.
ఏ నన్ను తీయకే
కన్యాదానం, కన్యాదానం, బోలో.
సంత
కన్యాదానం ఇస్తున్నాను. కన్యాదానం.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే లంచ్ అయితే చేసినాం. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ తింటున్నాం. మా పిల్లలు అయితే ఎటున్నారో ఏమో, తింటప్పుడు కనిపించలేరు, ఇప్పుడు ఐస్ క్రీమ్ అప్పుడు కూడా కనిపించలేరు, ఏడు ఆడుతురో ఏమో. ఇప్పుడైతే తినేసి
పిల్లల్ని అయితే వదిలేసి మేమైతే తిన్నాం. వాళ్ళు ఇట్లా తిన్నారు ఆల్మోస్ట్ అయితే. కాకపోతే వాళ్ళు పెళ్ళి అయితే ఎంజాయ్ చేస్తారు కదా, బయటకు వెళ్ళారు.
ఇప్పుడు తినేసి ఆ ఫోటో దిగి ఇంటికి వెళ్ళాలి.
ఓకేనా friends, bye bye friends.
నీ గురించి తీసుకో.